మనిషి చూడు ఎంత స్వార్థపరుడు. నేనైనా నువ్వైనా ఎవరో నూటికి ఇద్దరు ముగ్గురు ఉంటారు కావచ్చు, కానీ ఎక్కువ శాతం మనం పుట్టినాక మన తల్లిదండ్రులు నా కొడుకు బడికి మంచిగా పోవాలి, ఏ రోగం రావద్దు, దేవుని దగ్గరికి పోయినట్టయితే మనం చాట భారతం చదివినట్టుగా ఏదోటి కోరుతూనే ఉంటాం. మంచిగా చదవాలి, నేను ఇల్లు కట్టిన అమ్ముడు పోవాలి, నా పొలం మంచిగా పండాలి, ఇవన్నీ అడుగుతూనే ఉంటారు. కొడుకు ఎదిగిండు అనుకో ఉద్యోగం రావాలంటారు. ఉద్యోగం వచ్చిందనుకో ఏం అడుగుతారు? మళ్ళా పెళ్ళి కావాలి. పెళ్ళి అయినాక 2 సంవత్సరాలకు పోరగాళ్ళు పుట్టలేదనుకో మళ్ళా పోతారు వేములవాడ, తిరుపతి, భద్రాచలమా ఎక్కడికో పోయి, అయ్యా నాకు ఒక కొడుకు కావాలంటారు. 2 సంవత్సరాల దాకా పుట్టలేదనుకో మొక్కినాక కూడా కొడుకు ఏమద్దు బిడ్డ అయినా పర్వాలేదంటారు. ఎవరైనా ఒకరు పుడితే సరిపోద్ది అంటారు. పుట్టినరు అనుకో ఆమె ఆరోగ్యంగా ఉండాలి, మళ్ళీ బడికి ఆమె మంచిగా చదవాలి. అంటే ఇవన్నీ కోరుకుంటున్నావయ్యా. నువ్వు పుట్టక ముందు నువ్వు కోరుకున్నావా? కోరుకోలేదు కదా. నీ వాళ్ళు ఏం కోరుకున్నారో నీకు తెలియదు. ఇవన్నీ ఇచ్చినప్పుడు ఏమి ఇవ్వాలన్న సంగతి దేవునికి తెలియదా? తెలుసు కదా. నువ్వు మొక్కినా నీకు ఇచ్చేది ఇస్తాడు, మొక్కకున్నా ఇచ్చేది ఇస్తాడు. మొక్కినంత మాత్రాలు నువ్వు ఏది కావాలంటే అది ఇవ్వాలని, రేపు ఎంపీ కావాలని కోరుకుంటావు ఇస్తాడా? మినిస్టర్ కావాలని కోరుకుంటాడు ఇస్తాడా? ఇయ్యడు. నీకు ఏది రాసి పెట్టిందో అదే జరుగుతుంది. ఏది ఇయ్యాలో ఆయనకు తెలుసు, గదే ఇస్తాడు. నువ్వు అన్నదాళ్ళు ఇచ్చుకుంటా పోతే ప్రతి వాళ్ళు పీఎంలే కావాలంటారు. అందరు పీఎంలే అయినాక మరి ఈ పనులన్నీ ఎవరు చేయాలి? నేను నాకు సమ్మక్క దగ్గరికి పోతావు, నాకు ఇది అయితేనే, నాకు కొడుకు పుడితేనే బిడ్డ పుడితేనే నీకు ఏటను పోతా అంటావు. నువ్వు ఏటను పోయకపోతే ఇయ్యదా? నువ్వు మనస్ఫూర్తిగా మొక్కు, బరాబరిస్తుంది. ఇది చేసుడు నీ swartham గురించి మొక్కుతున్నావు, కానీ దేవునికి ఇద్దామన్న ఉద్దేశంలో కాదు కదా. కాబట్టి నువ్వు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చెప్పు. ఏ దేవుడు వచ్చి చెప్పిండు చెప్పు నీకు? అదంతా నువ్వు అడగక ముందు ఇచ్చుడు, నువ్వు అన్నది వాళ్ళు ఇయ్యాలి. అంటే నువ్వు ఇది కొయ్యకపోతే ఇయ్యడు అన్నట్ట. చూడు బాబు, నీకు ఆడోళ్ళైనా మొగోళ్ళైనా మొక్కినా మొక్కకపోయినా నీ ఆరోగ్యం ఎట్లుండాలో ఎట్లుంచాలో ఆయనకు తెలుసు. నువ్వు ఎన్ని పనులు మంచి పనులు చేస్తున్నావో ఆయనకు తెలుసు. మనం ఏం చెడ్డ పనులు చేస్తున్నావో ఆయనకు తెలుసు. నిన్ను ఎట్లుంచాలనో ఆయనకు తెలుసు. నీకేమి ఇయ్యాలనో ఆయనకు తెలుసు. కాబట్టి భగవంతుని మీద భారం వేసి నువ్వు ప్రతి పని చేసుకుంటావో వీలైనంత మంచి జరుగుతూనే ఉంటుంది. దాంట్లో ఏదంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఇంట్లో కుచిత గుణములు అంటే చెడ్డ ఆలోచనలు అన్ని పెట్టుకొని చేసి తప్పు చేత్తివి. ఆ తప్పు నా మీద నాకే నేనే గెలవాలి, నాకెళ్ళి పెద్ద మనుషులు మాట్లాడాలంటే మాట్లాడతారా? అట్లా కుదరదు కదా. నువ్వు మంచి పని చేసుకుంటావో దేవుని మీద నమ్మకం ఉండి చేసుకుంటావో, అటు మాట్లాడే పెద్ద మనిషిని కూడా ఇటు మలుపుతాడు కావచ్చు దేవుడు, అది నీ అదృష్టం. కానీ ఎప్పుడు కానీ దురాలోచనతో నాకు ఇది కావాలి దేవుడా, అది కావాలి, నా పొలమే మంచిగా పండాలి, నా కొడుకే మంచిగా చదవాలి, నా కొడుకే ఐఏఎస్ ఆఫీసర్ కావాలని కోరుకుంటే అవి జరగాయి. ఏది అన్నా దేవుడు ఇస్తాడు, వీళ్ళు బాగుపడతారు. గంతే నమ్మకం కొద్దీ. నువ్వు దురాలోచనతో చేస్తే అంత కిందికే పోతుంది, మీదికి రారు. కాబట్టి దయచేసి వీలైనయే మొక్కుండ్రి, ఏం అడగకు, అడగకపోయినా నీకు ఇస్తాడు. సరేనా?